బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా తెలంగాణలో వానలు దంచుకొడుతున్నాయి. ఇవాళ రేపు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. తెలంగాణలో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. 3 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ములుగు జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో గాలి వేగం గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇక నిన్న తెలంగాణలో అత్యధికంగా ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, కుమరంభీం జిల్లాలలో అత్యధిక వర్షపాతం నమోదైనట్లు వాతావరణ కేంద్రం పేర్కొంది. హైదరాబాద్లో 17 సెంటీమీటర్లు, ఆదిలాబాద్ జిల్లా తలమడుగులో 16 సెంటీమీటర్లు, నిర్మల్ జిల్లా సారంగపూర్లో 13, మంచిర్యాల జిల్లా భీమినిలో 12, కుమరంభీం జిల్లా జైనూరులో 10, కుమరంభీం జిల్లా కెరమెనిలో 10, మంచిర్యాలలో 10, ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్, బోధులో 9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఎస్, వెదర్ అప్డేట్స్ ను అందించేందుకు మా ప్రతినిధి రాముడు మనకు అందుబాటులో ఉన్నారు. రాముడు, ఇంకా ఎన్ని రోజుల పాటు తెలంగాణలో వర్షాల ప్రభావం ఉంటుందంటే అత్యంత భారీ వర్షాలు అంటున్నారు కదా, ఏ ఏ ప్రాంతాలకు అలర్ట్ జారీ చేశారు?
హరీష, తెలంగాణలో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో చాలా హెవీగా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మనం చూస్తే ఇటు ఆదిలాబాద్ కానీ, వరంగల్, ములుగు, అదేవిధంగా మనం ఉమ్మడి ఖమ్మం, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నల్గొండ జిల్లాలకు సంబంధించినటువంటి దాంట్లో చాలా హెవీగా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ గడిచినటువంటి 24 గంటల్లో దాదాపు 24, 25 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మనం చూస్తే రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. రాష్ట్రంలో కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ కొనసాగుతుండగా మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. అయితే ప్రధానంగా రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి దాంట్లో ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు రెడ్ అలర్ట్, అదేవిధంగా ఆరెంజ్ అలర్ట్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి ఈ జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుండగా, ఇక ఆదిలాబాద్, హనుమకొండ, కామారెడ్డి, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, మెదక్, నిర్మల్, సంగారెడ్డి, సూర్యాపేట, వికారాబాద్తో పాటు వరంగల్ జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఈ జిల్లాల పరిధిలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక హైదరాబాద్ చుట్టుముట్టు ఉండేటువంటి జిల్లాల్లో కూడా ఇటు వికారాబాద్లో కూడా ఎల్లో అలర్ట్ ఉండడం, అక్కడ వర్షాలు కురుస్తుండడం కారణంగా హిమాయత్ సాగర్కు వరద పెరిగింది. దాదాపు 1900 క్యూసెక్ల వరద నీరు హిమాయత్ సాగర్కు వస్తుండగా గండిపేటకు 1300 క్యూసెక్ల వరద నీరు వస్తుంది. దాంతో హిమాయత్ సాగర్కు మళ్ళీ ఈరోజు గేట్లు ఓపెన్ చేసేటువంటి అవకాశం ఉంది. నిన్న ఒక గేటు ద్వారా 330 క్యూసెక్ల వరదను మూసీలోకి వదులుతున్నారు. అయితే గడిచినటువంటి 5 రోజుల క్రితం భారీగా మూసీలోకి వరద వచ్చింది. ఆ తర్వాత మెల్లమెల్లగా తగ్గుతూ పోయింది. హిమాయత్ సాగర్కు వస్తున్నటువంటి వరద ఉధృతి తగ్గడం కారణంగా ఇటు మూసీకి వచ్చేటువంటి వరద కూడా తగ్గింది. కానీ ఇప్పుడు మరింత ఎక్కువగా వరద నీరు పైనుంచి వస్తుండడంతో 6000 క్యూసెక్ల వరద నీటిని హిమాయత్ సాగర్ నుంచి మూసీలోకి వదలాలని జలమండలి అధికారులు నిర్ణయించారు. అందుకు అనుగుణంగా మెల్లమెల్లగా సాయంత్రం వరకు ఆ విధంగా ఒక్కొక్కటి గేటు పెంచుతూ ఆ విధంగా 6000 క్యూసెక్ల వరద నీటిని మూసీలోకి వదిలేటువంటి అవకాశం ఉంది. సాయంత్రం వరకు అది Hyderabad నగరానికి మూసీ వరద వచ్చేటువంటి అవకాశం ఉంది.
Okay,
దాని నేపథ్యంలో ఈ ప్రాంతంలో అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో కూడా అన్ని విభాగాల అధికారులు అయితే మాత్రం అప్రమత్తంగా ఉన్నారు. Harish.
right, thank you Ramudu.